ఈసారి కూటమి గెలవకపోతే తాను నాలుక కోసుకుంటానని టీడీపీ నేత బుద్ధ వెంకన్న సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆరా మస్తాన్ సర్వేకు వ్యతిరేకంగా కూటమి అధికారంలోకి వస్తే మస్తాన్ నాలుక కోసుకుంటారా అని సవాల్ విసిరారు. తన సవాల్ను స్వీకరించాలని బుద్ధ వెంకన్న డిమాండ్ చేశారు. సీఎం జగన్ ఫేక్ సర్వే చేయించారని విరుచుకుపడ్డారు. ఇది ఫేక్ సర్వే అన్న విషయం వైసీపీ ముఖ్య నేతలకు తెలుసని చెప్పారు. కౌంటింగ్ కోసం వెళ్లే విపక్ష పార్టీల ఏజెంట్లను భయపెట్టాలని చూస్తున్నారని ఆయన మండిపడ్డారు. చంద్రబాబు మళ్లీ సీఎంగా అసెంబ్లీలో అడుగుపెట్టడం ఖాయమని బుద్ధ వెంకన్న చెప్పుకొచ్చారు.
కూటమికి హైయెస్ట్ సీట్లు వస్తున్నాయని ఇస్తే ఒక ఫేక్ సర్వే ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఆరా మస్తాన్ అనే వ్యక్తితో నిన్న ఒక ఫేక్ సర్వే రిలీజ్ చేయించారు. ఆరా మస్తాన్తో ఒక ఫేక్ సర్వే నిన్న చెప్పించారు. అది ఒక ఫేక్ సర్వే, దాన్ని ఎవరు నమ్మద్దు. వచ్చేది కూటమి, 130 సీట్లు పైగా కూటమికి వస్తున్నాయి. ఆరా మస్తానికి ఆరా మస్తాన్తో చూపించినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఒక సవాలు చెబుతున్నాను, సవాలు స్వీకరించాలి. ఆరా మస్తాను మీ ఫేక్ సర్వే, వచ్చేది కూటమి, కూటమి రాకపోతే నా నాలుక కోసుకుంటా, ఇది ఎప్పుడు మాట్లాడను. అలాగే నువ్వు చెప్పినట్టు కానీ కూటమి, నువ్వు వైసీపీ గెలవకుండా కానీ కూటమి వస్తే నీ నాలుక కోసుకుంటావా? అన్నీ కూడా కూటమికి హైయెస్ట్ సీట్లు వస్తున్నాయని ఇస్తే.